పెడుతున్నా నీకు, నిన్నటిది పెడుతున్నా. బయట ఇక్కడ తీసుకుంటే అయిపోతుంది అన్నా.
ఆ, నా పేరు రాగిణి. ఇక్కడ నేను ఉస్మానియా విశ్వవిద్యాలయం ఆ, లో ఆ, కామర్స్ విభాగంలో నేను కాంట్రాక్ట్ ఎంప్లాయీని. నేను గత పదిహేను సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. ఆ, ఇక్కడ మాకు ఉన్న సమస్యలు ఆ, ఆ, ప్రభుత్వానికి తెలియజేయడానికని మేము కొన్ని నిరసన కార్యక్రమాలు ఇక్కడ మొదలు పెట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఆ, బైక్ ర్యాలీ చేయబోతున్నాము. దీని తర్వాత కొన్ని కార్యక్రమాలు, రేపు మహా ర్యాలీ అని చెప్పేసి, ఇంకా మానవహారం అని ఇంకా కొన్ని కా- కార్యక్రమాలు చేస్తున్నాము. అట్లీస్ట్ ఈ ఈ కార్యక్రమాలు చేయడం వల్ల అన్న ప్ర- ప్రభుత్వానికి ఏమన్నా మా గురించి, మాకున్న ప్రాబ్లమ్స్ గురించి ప్రభుత్వానికి తెలుస్తుంది అని చెప్పి మేము అనుకుంటున్నాము. ఆ, ఇక్కడ ఉన్న ఆ, వైస్ ఛాన్సలర్ గారు ప్రభుత్వానికి ఆ, ఏమంటారు అంటే, ప్రభు మాకు మాకు వ్యతిరేకంగా ఆ, లేరు అని మాతో అంటున్నారు. మళ్ళీ మేము ప్రభుత్వానికి వెళ్తే వాళ్ళు ఏమంటున్నారు, మీ వైస్ ఛాన్సలర్ దగ్గర మీ మీ చేతిలోనే ఉంది, మీ వైస్ ఛాన్సలర్ చేతిలోనే ఉంది అంతా, మీరు ఏం కావాలన్నా మీ అటానమస్ బాడీ కనుక మీ వైస్ ఛాన్సలర్ గారికి అన్ని హక్కులు ఉన్నాయి, మీకు పర్మనెంట్ చేయాలన్నా ఏం చేయాలన్నా వారికే ఉన్నాయి అని ఆ, ప్రభుత్వం చెప్పిన మాట. ఇక్కడ వచ్చి అడిగితే మమ్మల్ని ప్రభుత్వం దగ్గర నుండి తెచ్చుకోండి అంటున్నారు. ప్రభుత్వం దగ్గరికి వెళ్తే ఇక్కడ తెచ్చుకోండి అంటున్నారు. మమ్మల్ని అటు ఇటు తిప్పుకుంటూ కాలయాపన చేస్తున్నారు తప్పిస్తే వేరే మాకు ఒక రూపాయి పెంచింది లేదు. నాలుగేళ్ల నుండి ఆ, ఒక రూపాయి ఆ, పెరగలేదు.
స్టార్ట్ అన్న.
మీడియా మిత్రులకు నమస్కారాలు. ఈరోజు మేము ఉస్మానియా యూనివర్సిటీలో బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. మొన్న అంటే అనగా నిన్న నిన్నటి రోజు మేము బ్లాక్ రిబ్బన్ తోటి నిరసన ర్యాలీ చేయడం జరిగింది. నిరసనగా మేము మా యొక్క ఆందోళన కార్యక్రమం చేయడం జరిగింది. మా ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మేము గత ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాలుగా ఉస్మానియా యూనివర్సిటీలో అతి తక్కువ వేతనాలతో నాన్ టీచింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులుగా విధులను నిర్వహిస్తున్నాము. మాకు ఎలాంటి ప్రయోజనాలు లేవు. మా కుటుంబాలలో వాళ్ళు చనిపోయినా కానీ వాళ్లకు ఒక ఉద్యోగం ఇవ్వడం లేదు. కనీసం వాళ్ళు రిటైర్మెంట్ అయ్యి ఇంటికి పోయినా కానీ ఒక ఉత్త చేతులతోనే ఇంటికి పోవడం జరుగుతుంది. వాళ్ళ కుటుంబాలు మొత్తం కూడా రోడ్డున పడతా ఉన్నాయి. ఇటు విషయాలను మేము గత ప్రభుత్వాలు పది సంవత్సరాలకి ప్రభుత్వాలకు కూడా తెలిపాము. వాళ్ళు రెగ్యులర్ చేస్తా అని చెప్పారు. అయినా కానీ మాట తప్పారు. మరియు ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వానికి కూడా మేము ఈ మీడియా ముఖంగా విజ్ఞప్తి చేసేది ఏమంటే, మా కాంట్రాక్ట్ ఉద్యోగులందరికీ కనీసం మీరు రెగ్యులర్ చేయకున్నా ఒక టైం మినిమం టైం స్కేల్ ఇచ్చి మా కుటుంబాలకు ఒక ఉద్యోగ భద్రత కల్పించి మా కుటుంబాలను ఆదుకోవాలని గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ ఉన్నటువంటి వైస్ ఛాన్సలర్ కానీ మిగతా అధికారులు కానీ ఒక ప్రత్యేకమైనటువంటి దృష్టి తీసుకొని మా యొక్క సమస్యకు పరిష్కార మార్గాన్ని చూపాలని విజ్ఞ విన్నవిస్తా ఉన్నాం. మొన్న రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వచ్చినప్పుడు కూడా మేము మా యొక్క విషయాలను, మా యొక్క సమస్యను చేరవేయాలనుకున్నాం. కానీ మాకు ఆ చేరవేయడానికి వీలు కలగలేదు, వీలు కల్పించలేదు. సరే, మన వైస్ ఛాన్సలర్ గారు ముఖ్యమంత్రి గారికి మన ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా చెప్తాడని మేము భావించాం. కానీ చివరికి మా యొక్క సమస్యలను వారికి వివరించలేదు. కాబట్టి మాకు చాలా ఆందోళన, బాధ కలిగించింది. ఇప్పటికైనా దయచేసి మన ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నటువంటి అధికారులు కూడా, మేము మీ దగ్గరనే పనిచేస్తున్నాం, మీ పిల్లలమే, మాకు గత నాలుగు సంవత్సరాల నుండి వేతనాలు పెరగడం లేదు, అతి తక్కువ వేతనాలతోని ఇక్కడ జీవనం, కుటుంబం పోషించుకోలేకపోతున్నాము. అనునిత్యం పెరుగుతున్నటువంటి నిత్యావసర ధరలు, కుటుంబ పోషణ ఎలా జరుగుతుంది ఒక్కసారి ఆలోచించమని కోరుతున్నాం. లక్ష లక్షలు వస్తేనే వాళ్ళకు సరిపోవడం లేదు. మాకు కనీసం ఒక ఇరవై వేలు కూడా లేవు, పదమూడు వేలు కూడా లేవు కొంతమందికి. ఎట్లా బతుకుతారండి? ఇంటి అద్దెలు ఏ విధంగా ఉన్నాయి ఈ ఉస్మానియా మన ఈ మెట్రో నగరంలో? కాబట్టి ఒకసారి ప్రభుత్వాలు కానీ ఉస్మానియా యూనివర్సిటీ అధికారులు కానీ ఒక మంచి ఉద్దేశంతో ఆలోచించి మా కాంట్రాక్ట్ ఉద్యోగులకు న్యాయం చేస్తారని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. తెలంగాణ ఉద్యమాల గడ్డ తెలంగాణ తెచ్చుకున్నది ఎందుకు? మేము ఈ పేద వర్గాలను కనీసం మాకు మంచి జరుగుతుందనే మేము ఆశతోటి మేము తెచ్చుకున్నాం తెలంగాణను. ఈ తెలంగాణ తెచ్చుకున్న తర్వాత కూడా మాకు ఎటువంటి బెనిఫిట్ జరుగుతలేదు. నాన్ టీచింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులు ఇంకా అధ్వానం అయిపోయినా మాకు బాధేస్తూ ఉన్నది. ఈ గడ్డ మీద నుంచి పోయిన వాళ్ళు మాత్రం కోటీశ్వరులు అవుతా ఉన్నారు. ఇది ఒకటి ఒకటి గమనించాలని కోరుతున్నాం. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి ఉస్మానియా యూనివర్సిటీ నాన్ టీచింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులను వెంటనే టైం స్కేల్ ఇచ్చి ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.